హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరం చేపల కూర మ్యాక్సిమం ఎక్కువ శాతం ఒకలాగే చేస్తారు కదండి. కానీ ఒక్కొక్కరి చేతిని బట్టి ఆ చేపల పులుసు చాలా టేస్ట్ని ఇస్తుంది. సో నేనేమంటానైతే చేతి మహిమ అంటాను. సో నేనైతే నేను కానీ మేమందరం ఒకలాగే చేస్తాం చేపల పులుసు. కానీ మా అక్క చేసిన చేపల పులుసు కూడా మీకు చూపిస్తాను. సెలవులకి ఊరు వచ్చామన్నమాట మేము. సో ఎలా చేస్తుంది ఏంటో నేను ఒక చిన్న వీడియో అయితే తీయడం జరిగింది. మార్కెట్ నుంచి చేపలు చేయించుకొని తీసుకొచ్చారనమాట మా చిన్నాన్న. వాటిని శుభ్రంగా ఇంటి దగ్గర మళ్ళీ క్లీన్ చేసుకోవాలి కదా, వాళ్ళు పై పైన చేస్తారు. సో ఆ పొట్టల్లో ఉన్నదంతా తీసి మనం కొంచెం ఉప్పు పసుపు వేసి కడుక్కోవాలన్నమాట. సో అవన్నీ పొట్టలోదంతా తీసేసి గళ్ళుప్పేసి కడిగేసుకున్నాం అనమాట. రెండు మూడు సార్లు కడిగేసుకొని అంతా క్లీన్ చేసేసుకున్నాము. సో తనైతే ఎలా చేసిందో నేను మీకు చూపిస్తానండి. ఎక్కువ వీడియో అయితే తీయలేదు, లెంత్ అవుతుందని చిన్నదైతే తీయలేను. పెద్ద పొట్ట ముక్కలు కూడా పెద్ద పెద్ద కొట్టించుకొచ్చాడు మా చిన్నాన్న. సో ఆ ముక్కలన్నీ శుభ్రం కడుక్కున్న తర్వాత మనం అందరం వేసినట్టుగానే ఉప్పు, కారం, నూనె, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కలిపి పెట్టేసింది అనమాట. కలిపి పెట్టేసి మ్యారినేట్ అవుతాయి అని చెప్పి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసింది. తర్వాత దానికి కావలసిన చేపల పులుసు అయితే తీసుకుందనమాట. సారీ, చింతపండు పులుసు. చింతపండు పులుసు తీసుకుంది. తెలుసు కదా మనకి చేప మునిగిన దాకా పులుసు పోసుకోవాలి. మనం ఏదైతే చింతపండు తీసుకున్నామో అదే క్వాంటిటీని కొంచెం పిసుకుతా పిసుకుతా పులుసు తీసేసుకొని గ్యాస్ మీద పెట్టేసింది అనమాట. సో అది ఉడికే లోపల మసాలా రోట్లో దంచుతుందంట తను. ఎప్పుడు రోట్లోనే దంచిద్దంట. సో రోట్లో కొంచెం గసగసాలు వేసి కొంచెం వాటర్ వేసి మెత్తగా రుబ్బేసింది. వాటిని అయితే ఏం ఫ్రై చేయలేదండి, డైరెక్ట్గానే రుబ్బేసింది. అవి కొంచెం నలిగిన తర్వాత అల్లం, చిన్నులపాయి అవి కూడా వేసేసి రుబ్బేసింది అనమాట. ఒక చిన్న సైజు ముద్దలాగా తీసుకుంది. రోట్లో నూరింది ఫ్రెష్ మసాలా అయితే చేపల కూరకి చాలా టేస్ట్నిస్తుందంట. సో నాకు కూడా సజెస్ట్ చేసింది, నువ్వు కూడా అలానే చెయ్యి అని చెప్పి. కానీ మనం మసాలాలన్నీ రెడీగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం కదా, సో మ్యాక్సిమం ట్రై చెయ్యి అని చెప్పింది అనమాట. సో రోట్లోనే అల్లం, చిన్నులపాయ, గసగసాలు, ఇంకంతే ఏం వేయలేదు. ఆ మూడు వేసింది గ్రేవీ కోసం. రోట్లో బాగా ముద్దలాగా చేసేసింది. చేపల పులుసుకి మనకి ఎంత ముద్ద కావాలో దాన్ని బట్టి చేసి ఒక ముద్ద చేసింది అనమాట. సో ఆ ముద్దను తీసుకెళ్ళి చేపల కూర ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఆ ముద్దను వేసేసింది. అలాగే చేపలు చేపల్లో జన వచ్చిందనమాట. ఆ జనను కూడా ఓ పక్కన డ్రాప్ చేసేసింది. చేసిన తర్వాత ఒకసారి సట్టిని అటు ఇటు అటు ఇటు తిప్పుతా పొయ్యి మీద పెట్టేసింది, కదిలించకుండా ఆ విధంగా వేసేసింది అనమాట.
ఇంకంతే. తర్వాత లాస్ట్లో ఇంకా కూర ఉడికిన తర్వాత పైన కొత్తిమీర వేసింది. కరివేపాకు కూడా ఏం వేయలేదు. కానీ చేపల కూర కరివేపాకు టేస్ట్, కానీ తన దగ్గర అవైలబుల్గా లేదని చెప్పి వేయలేదు. సో కరివేపాకు వేసి చేయలేదన్నమాట. కొత్తిమీర మాత్రమే వేసింది. చూసారా కూర ఎంత బాగా ఆయిల్ పైకి తేలి ఎగిరిపోయి ఎంత బాగుందో. చాలా బాగా కుదిరిందండి కూర మాత్రం. Bye bye, have a nice day.